నమస్కారం, raitu Ranjani ఛానల్ కి స్వాగతం. lavangam ఈ పేరు వినగానే ఘాటైన సువాసన, అద్భుతమైన రుచి గుర్తుకొస్తాయి. భారతీయ వంటకాల్లో, ఆయుర్వేదంలో దీనిది విశిష్టత స్థానం. ఇక సుగంధ ద్రవ్యాల్లో రారాజుగా పేరొందిన లవంగాన్ని వాణిజ్యపరంగా సాగు చేయడం ద్వారా రైతులు మంచి లాభాలు పొందవచ్చు. ఈ రోజు మనం lavangam సాగు పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. lavangam మొక్క యొక్క నేల మరియు వాతావరణం గురించి తెలుసుకుందాం. lavangam మొక్క మిట్టేసి కుటుంబానికి చెందిన ఒక నిత్య హరిత వృక్షం. ఇది సుమారు ఎనిమిది నుంచి పన్నెండు మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇక lavangam సాగుకు నీరు నిల్వ ఉండని సారవంతమైన ఎర్ర నేలలు లేదా లాటరైట్ నేలలు అనుకూలం. నేల యొక్క పిహెచ్ విలువ ఆరు పాయింట్ సున్నా నుంచి ఏడు పాయింట్ సున్నా మధ్య ఉండేలా చూసుకోవాలి. ఇక lavangam ఉష్ణమండల పంట కాబట్టి వెచ్చని తేమతో కూడిన వాతావరణం ఎంతో అవసరం. ఇరవై డిగ్రీల సెల్సియస్ నుంచి ముప్పై డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు, సంవత్సరానికి పదిహేను వందల నుంచి మూడు వేల మిల్లీమీటర్ల వర్షపాతం దీని సాగుకు శ్రేయస్కరం. ఇక మొక్కల పెంపకం మరియు నాటడం గురించి తెలుసుకుందాం. lavangam మొక్కలను విత్తనాల నుంచి లేదా అంటుకట్టడం ద్వారా పెంచవచ్చు. విత్తనాల ద్వారా పెంచిన మొక్కలు ఫలించడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఇక అంటుకట్టడం ద్వారా పెంచిన మొక్కలు త్వరగా కాపుకొస్తాయి. ఇక నర్సరీలో పెంచిన ఆరు నుంచి పన్నెండు నెలల వయసున్న మొక్కలను ప్రధాన పొలంలో నాటాల్సి ఉంటుంది. ఇక పొలంలో ఆరు నుంచి ఏడు సెంటీమీటర్లు ఎండ ఎడంగా అంటే అరవై ఇంటూ అరవై ఇంటూ అరవై సెంటీమీటర్ల కొలతలతో గుంతలు తవ్వుకోవాలి. ప్రతి గుంతలో సేంద్రియ ఎరువులు, కంపోస్ట్ మరియు కొద్దిగా సూపర్ ఫాస్ఫేట్ కలిపి నింపాలి. ఇక వర్షాకాలం ప్రారంభంలో మొక్కలను నాటడం ఎంతో ఉత్తమం. నీటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. lavangam మొక్కలకు ముఖ్యంగా కరువు కాలంలో తగినంత నీటిని అందించాలి. డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి నీటిని ఆదా చేయడంలో సహాయపడుతుంది. నీటి ఎద్దడి వల్ల పూత రాలిపోవడం, కాయలు సరిగా పట్టకపోవడం వంటివి జరగవచ్చు. ఇక తర్వాత ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. lavangam మొక్కలకు సమతుల్య పోషకాలు అవసరం. మొదటి నాలుగు సంవత్సరాలు చూసుకుందాం. సంవత్సరానికి ఇరవై గ్రాముల యూరియా, ఇరవై గ్రాముల సూపర్ ఫాస్ఫేట్, ఇక నలభై గ్రాముల పొటాష్ మొక్క ఒక్కొక్కటికి అందించాలి. ఇక ఈ మోతాదును ప్రతి సంవత్సరం పెంచుతూ పదిహేను సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆరు వందల గ్రాముల యూరియా, నూట యాభై గ్రాముల సూపర్ ఫాస్ఫేట్, ఐదు వందల గ్రాముల పొటాష్ మొక్క ఒక్కొక్కటికి ఇవ్వాలన్నమాట. ఇక సేంద్రియ ఎరువులు, జీవ ఎరువులను కూడా క్రమం తప్పకుండా వేయడం వల్ల నేల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక కలుపు నివారణ మరియు అంతర పంటల గురించి తెలుసుకుందాం. lavangam మొక్కల చుట్టూ కలుపు లేకుండా చూసుకోవాలి. కలుపు మొక్కలు పోషకాల కోసం పోటీ పడతాయి. తోటలో తేమను నిలుపుకోవడానికి మరియు నేల కోతను నివారించడానికి మల్చింగ్ చేయవచ్చు. ఇక lavangam మొక్కలు చిన్నవిగా ఉన్నప్పుడు వాటి మధ్య కాఫీ, మిరియాలు, ఇక పైనాపిల్ వంటి అంతర పంటలను కూడా సాగు చేసుకోవడం ద్వారా అదనపు ఆదాయం కూడా పొందవచ్చు. ఇక సస్యరక్షణ.
ఇక lavangam మొక్కలకు వెనుకపాటు తెగులు మరియు ఆకుమచ్చ తెగులు వంటివి ఆశించవచ్చు. వెనుకపాటు తెగులు నివారణకు ప్రూనింగ్ చేసి శిలీంద్ర నాశకాలను పిచికారి చేయాలి. ఆకుమచ్చ తెగులుకు కూడా తగిన శిలీంద్ర నాశకాలు వాడాలి. ఇక పురుగుల విషయానికి వస్తే శనగపచ్చ పురుగు వంటివి ఆకులను తినేస్తాయి. దీని నివారణకు వేప నూనె వంటి సేంద్రియ పురుగు మందులను లేదా రసాయనిక పురుగుల మందులను కూడా వాడాల్సి ఉంటుంది. ఇక చివరిగా కోత మరియు దిగుబడి గురించి తెలుసుకుందాం. lavangam మొక్కలు నాటిన ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాల తర్వాత కాపునకు వస్తాయి. పూర్తి స్థాయి దిగుబడి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల తర్వాత వస్తుంది. లవంగాలు ఇంకా వికసించని పువ్వు మొగ్గలుగా ఉన్నప్పుడు కోయాలి. ఇవి గులాబీ రంగులో మారి తడిగా ఉన్నప్పుడు కోతకు సిద్ధమైనట్టు అర్థం అన్నమాట. ఇక చేతితో జాగ్రత్త కోయడం ద్వారా మొక్కకు నష్టం జరగకుండా చూసుకోవాలి. కోసిన తర్వాత వాటిని ఎండలో ఆరబెట్టాలి. పూర్తిగా ఎండిన తర్వాత అవి ముదురు గోధుమ రంగులోకి మారి సువాసన వస్తాయి. ఒక పరిపూర్ణమైన lavangam చెట్టు సంవత్సరానికి రెండు నుంచి నాలుగు కిలోల ఎండిన లవంగాలను ఇస్తుంది. ఇక మార్కెటింగ్ పద్ధతుల గురించి తెలుసుకుందాం. లవంగానికి మార్కెట్లో మంచి ధర ఉంటుంది. స్థానిక మార్కెట్లతో పాటు సుగంధ ద్రవ్యాల ఎగుమతిదారులు కూడా లవంగాలను కొనుగోలు చేస్తారు. lavangam సాగు దీర్ఘకాలిక పెట్టుబడి అయినప్పటికీ సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే రైతులకు మంచి లాభాలు తెచ్చిపెట్టే పంట ఇది అని చెప్పొచ్చు. చూశారు కదా lavangam సాగు పద్ధతులు గురించి. అయితే రైతులు ఈ పద్ధతులను పాటించి అధిక దిగుబడులను కూడా పొందవచ్చు, అధిక లాభాలను కూడా ఆర్జించవచ్చు. మరొక ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.